గోటితో పోయి గోడ చేయడం Very simple. <laughs> Say, same. Same. same, He came the hard way. He's a very tough leader. And he's doing good. Sometimes you might like, you might dislike or certain aspects. Nothing I, I could know. Not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, ఇది మీరు చెప్పింది అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ సీఎం రవీంద్ర రెడ్డి గారు దే హ్యాడ్ దే హర్ నెర్ నాట్ అన్లైక్ ప్రీవియస్ రెజింగ్ వైసీపీ రజింగ్లో లేరు ఇక్కడ అక్కడ వైసీపీ రెజింగ్ వితౌట్ రీజన్ దిక్ దైట్ ది దీంట్ అలా ఇప్పుడు ఇప్పుడు నేను ఒక్కొక్క టికెట్ నేను మన కనుక్కుంటున్నాను వాళ్ళు అడిగిన ప్రైజెస్ ఏమి ఉంటే ఊళ్ళో అప్పుడు క్యూరియాసిటీ అయ్యే హౌ మచ్ వాజ్ ద సేమ్ టికెట్ అన సార్ సెవెంటీ ద సెవెంటీ ఫైవ్ రూపీస్ టికెట్ మిచ్చి మీకు అది మీ ఇక్కడ యాభై రూపాయలు మీకు ఐదు రూపాయలు సార్ ఇక్కడ డెబ్బై ఐదు రూపాయలు ఏదో పది రూపాయలు మ్యాక్సిమం అంటే నా ఫుట్ఫాల్ ఎక్కువ ఉండేది కానీ ఐదు పదులకి పాతికలకి అన్నారు సో తెలంగాణ గవర్నమెంట్ స్నాక్ అవుతారు ఇంకా షోస్ ది హెడ్ గివెన్ గ్రేట్ ఎన్క్లూజ్మెంట్ ఇన్క్లూడింగ్స్ ఐ థింక్ వెరీ కర్స్ ఈవెన్ ఫర్ పుష్పల్ అన్ని వేల రూపాయలతో అంతే కదా డబుల్ పెంచకపోతే రికార్డ్స్ అలా క్రియేట్ చేస్తాం అదొకటి నేను ఒక ఊపెనింగ్ రిమార్క్ ఇచ్చాను అది కన్క్లూడ్ దెప్పి అల్గ రైట్ ఆన్సర్ అంటే దే వాజ్ నాన్ యు నో దట్ ఇప్పుడు నేను फर् एनी ऐक्टर इंडिया ईवन फर् अमिताभ अमिताभ बच्चन गारे कमसे आफीस बिल्कुल चलता अलग पीपल कम थ्रॉ एप्रिशिट दट अफेल पीपल हूम देशन फर् शारूखा ग नार्म पीपल अंदर बैठक एप्रिशिटी अंदर చేతిలో కూడా ఒకసారి ఇట్ల మీరు కొంచెం టఫ్ కూడా ఎస్పెషల్లీ మచ్ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ హాజ్ రిలీజ్డ్ ఏముంటే ఫీల్ వస్తున్నారంటే ఎక్కువ ఏమంటుంది నాకు దాని ముందు వెనక్కి నాకు తెలియదు ఏది నాకు తెలిసిందంటే ఒక థియేటర్ నేనైతే నేను థియేటర్కి ఎందుకు వెళ్ళాను అంటే ఒకటి వాళ్ళ ఫిల్మ్ ఎక్స్పీరియన్స్ని పాడు చేయటం ఐ ఐ థింక్ ఆఫ్టర్ మై థర్డ్ ఫిల్మ్ ఐ స్టార్ట్ బేసిక్ క్యూరియాసిటీ ఏముంటుంది ఫర్ ఎనీ యాక్టర్ ఇట్ ఈస్ అ టెస్టింగ్ టైం ఫ్రమ్ సింపుల్ హీరో పాయింట్ ఆఫ్ వ్యూ టైం వై మీరు అందరికీ అనిపించు వై దీ హో టు థియేటర్ ఫ్రమ్ ఎ హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్ సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలి అనుకున్నానంటే హౌ ఐఎమ్ బీన్ టెస్టెడ్ ఫిల్మ్ బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ టు ఫీల్ ద ఎప్రిసియేషన్ స్తు కావాలి ఈవెన్ ఫర్ గాడ్ You have to say you are great. <laughs> the ultimate, if you write an article, the articles are born. Appreciation is a part and parcel of any work. So if a hero goes to the theatre, it means he wants to see how his work is being appreciated. That gives him a sense of, no, no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. దట్ అప్రిసియేషన్ ఈ దాన్ని వెలకట్లేదు ఇక ప్రైజ్ ట్యాక్టర్ సో ఆ రోజు వెళ్ళినప్పుడు వస్తారు ఇది జనరల్గా అందరూ మానేసాను మేబీ ఇట్స్ మచ్ెడ్ ఫర్ మేబీ హీ వర్క్ ఫర్ త్రీ ఇయర్స్ మేబీ హీ వాంటెడ్ మేబీ ఐ మేబీ పోలీస్ రిఫార్మ్ నాట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు పట్టలేనండి ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్స్ వి హ్యావ్ టు లిసన్ టు పోలీస్ ఐ బిన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా వెళ్తా ఉంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా నా విలేజ్కి వెళ్తాను అని వెళ్తా ఉంటే అప్పుడు ఫోర్ కిలోమీటర్స్ సార్ ప్లీజ్ మీరు ఆగాలి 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 ఆగాలంటే నాకు అవుతుంది వెళ్ళే కొద్ది వీ విల్ బి లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెలటం మీరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాను అంటే ప్రాబ్లమ్ ఎలా ఉంది దర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దెర్ కుడ్ బి స్పెషల్ ఇష్యూ ఫర్ అండ్ ఎన్కౌంటర్ డోంట్ నో అంటే నేను తీసుకుంటాను పోలీస్ అండర్స్టాండ్ అది ఎక్కడ ఒకసారి నాకు వినిపించలేదు మేబీ ఇట్ కుడ్ బి ట్రూ ఆర్ వీ డోంట్ నో దట్ నేను లేదా పోలీస్ హ్యాండిల్ దట్ నాకేమనిపించింది అంటే దే కుడ్ హ్ మేడ్ ఎడ్యువేట్ అరేంజ్మెంట్స్ మోర్ ప్రిపరేషన్ ఇప్పుడు మేము ఒకసారి ఈవెన్ చిరంజీవి కూడా వెళ్ళేవాళ్ళు ఇప్పుడు ఆయన ఏంటంటే ఇది దోకి ఎలా ఉండేదంటే కలిచరు నేను అసలు నాకు తెలియ రెండు చర్యలు నేను మేనేజర్ వెళ్తాను చిరంజర్ ఎలా వెళ్ళి నాకు తెలిసి చిన్నప్పుడు ఆయన కంప్లీట్గా ముసిగేసుకొని ఇలా కట్టుకొని అసలు ఎవరిలాగే ఒక్కడే వెళ్ళిపోయాడు యూ వాంట్ అండర్స్టాండ్ ది ఎక్స్పీరియన్స్ ఎవ్రీవన్ హ్యాస్ ఎట్స్ బట్ ఇప్పుడు అలా కుదరట్ల మేబీ బికాస్ ఆఫ్ క్యామెరా సార్ బికాస్ ఆఫ్ నేను ఫీల్ ఒకసారి నేను కూడా ఒకసారి కళ్ళు తీసుకొని క్యాబ్బెట్టుకుని వెళ్తాను ఇక్కడ కళ్ళు చూసి ఇలా అనేస్తున్నాయి కదా అంట ఇట్ డజన్ వర్క్ సార్ ఇట్ హ్యాపీస్ ఇన్ ఏర్ పాయిట్స్ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో మటుకు ఇట్ ఇస్ సార్ తప్పు స్టాఫ్ చెప్పున్నారు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు సమ్ట్ మస్ట్ బిన్ బిస్ట దగ్గర అడ్రస్ బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్గా వెళ్ళి ఉండొచ్చు కొంతమంది కొట్టు లా ఏంటంటే నేను శాసనసభలో నేను ఇఫ్ చెప్పిన నిఫామేట్ నేను తప్పు చేసిన పనిషన్స్ లా డజెంట్ హౌ పాపులర్ యు ఆర్ ఆర్ హౌ పవర్ఫుల్ యు డజంట్ కేర్ బట్ అందుకనే నేను ఐ సబ్ నేను అందుకనే చెప్పాను ఈ మైడ్ మిస్టేక్ అంటే లాస్ట్ షుడ్ నాట్ ట్రీట్ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీ బిడ్ దాస్ వాళ్ళు వెళ్ళి ఇది జరిగడం వల్ల ఏమేమి జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటుంది అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు అనుస్తూ ఉంటాను నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు ఇంపించదు అప్పుడు అతను చనిపోయినప్పుడు నిజం దొరదు పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది వాంట్ గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓవర్ డిన్నర్ వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఇటువంటింటే ఒక కుటుంబంలో చాలా బాధాకరం దీనికి ఏమి ఉండాల్సిందంటే గొట్టుతో పోయేది గొడవలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా తెలియక్కర్లేము మల్లికార్జున గారు కూడా ఇంకా ఇంకెవరన్నా వెళ్ళి ప్రొడ్యాక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పు అల్సినాం లెట్ ఇల్ బి డైరెక్టర్ లెట్ ఇడ్ బి ప్రొడ్యూసర్స్ ఆ ఇంటర్షన్ ఇన్యూరెంటర్ వెళ్ళి చెప్పుడుంటే ఫస్ట్ అది ఉండేది మేబీ అది చేశారు లేదు అది అలా కాదు మనం అలా కాదు అలా ఇది చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుందంటే మనం తిట్లు తినాలి ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఇస్తాను ఐ హ్యాడ్ నెవర్ ఫేస్డ్ ఐసో హ్యాడ్ ఫేస్డ్ నేను చనిపోలేదు కానీ నలిగిపోతుంటాను నేనే చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీస్ అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన అవుతాను ఒకసారి అంటే అది ఆ రియాక్షన్ అనుకున్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏది మన పోస్టులు కడతాం చనిపోతారు సో వాట్ మై కన్సర్న్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి పరామర్శించాను అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైతే ఇట్ కుడ్ బి సమ్ ఒకసారి ఆ మూమెంట్ని ఎందుకు చెప్ప చెప్పకపో ఆ హీరోకి దర్ సారీ కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వి ఫీల్ సారీ ఫర్ ఆల్ అది చెప్పుకుంటుంటే బాగలేదు అది నాకు నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకున్నా ఉండాల్సింది ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే అలా ఐమ్ ట్రైంగ్ టు బి యాజ్ అబ్జెక్టివ్ కెన్ అయికండి ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే మీకు అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగిందో మనం అందరికీ తెలుసు బయట పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ పోగరం అనుకుంటాను ఈవెన్ హీరో హాస్ ద థాట్ ఎనీ హీరో థాట్ పర్సన్ లేదు ఎలా చెయ్యి లోపాలని నమస్కారం పెట్టాలంటే బేసిక్ అది ఎంజాయ్ చేసుకుంటాం దట్ ఇస్ వన్ వన్ ఆస్పెక్ట్ వీ టు లుక్ ఇన్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ హిజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసు మన వల్ల చనిపోయారంటే ఒక బరువు అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి పది మంది వెళ్ళాలి మేమే దేశంలో టేకినావచ్చు వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది విఆర్ సారీ మా సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి ఆ మహంకాలం గుడిలో దేర్ ప్రార్థన మెనీ దే టు సే దట్ ఐఎమ్ సారీ దో నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆ టీమ్ చేసి ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాజ్ మీ బ్లేమింగ్ వన్ యాక్ట్ ఒక హీరోయిన్ బ్లేమ్ చేయడం వైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ తీసుకోవాలి కానీ ఇక్కడ సమస్య ఏం అంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ వంట్రై విత్ వ్యక్తిని చేశారు అది నాకు కరెక్ట్ దట్ ఇస్ మన ఆస్పెక్ట్ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ వన్ హ్యాస్ గైడెడ్ ఆ తర్వాత జరిగిన కాన్సిప్టెస్ జైల్లో వన్స్ కేసు పెడితే అండ్ యూ డోంట్ క్వశ్చన్ వితౌట్ అటౌట్స అదేంటంటే ఇట్ ఈస్ నాట్ హూ యూఆర్ ఇట్ ఈస్ వాట్ హ్యాపన్ త్రూ యూ అండ్ సమ్టైమ్స్ హీ వాంట్ సమ్ అండర్స్ అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలాసార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదు అని వాళ్ళు ఐ థింక్ హీస్ బియాండ్ ఆఫ్ దా చాలా అది చాలా లేమ్ రీజన్ ఆఫ్ దట్ ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత పోషింగ్ తెలంగాణ మేము ఇంకా హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉన్న పెట్టే దాన్ని ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని ఆయన జగన్ గారి కూర్చోబెట్టి నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే ఆ కక్ష చేసింది బట్ అలా కాదే అంటే తెలుగు హిస్టోడ్ పై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పట్టు ఈ పర్టికులర్ ఫిల్మ్కి ఏ బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు ది గేండ్ లో ఆఫ్ ఫ్రెండ్ చేసిన తర్వాత అది ఒకదాంతలతో ఒకటి ఒక దాంతతో ఒకటి జరిగిపోవటం అది ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్లో అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు అది ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయెస్ట్ పొజిషన్లో ఉండి హీ బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టుమో పోలీస్ పిలిసే మీరు ఇక్కడ ఉపేక్షిస్తే రేపు పొద్దున్న మాకు ప్రాబ్లం వస్తుంటారు అది డబుల్ ఎడ్జిట్స్ కూడా సో ఇట్ ఈస్ అ టఫ్ కాల్ ఫర్ అ సీఎం టు టేక్ ఇట్ అండ్ హీ హేకిన్ ద కాల్ సో ఇవన్నీ చూస్తే సింపుల్ ఏమనిపించిందంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా అని కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆఫ్ దెన్ షుడ్ టేకన్ వర్క్ టీ రాదర్ దెన్ ఐసోలేటింగ్ అవర్ వర్జీ ఇట్ ఈస్ నాట్ రైట్ ద దాల్ట్ కూడా ఉండదా దమ్ టుగెదర్ ది స్టూడ్ బై ద హీరో అది చేస్తున్నారు దాన్ని ఏం చేస్తున్నాల్సింది గొడవ జరగకుండా ఉండి ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ చనిపోయారో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నారు ఫస్ట్ అది టీమ్ చెప్పుకుండొచ్చు కదా వాళ్ళు చెప్పలేదు అదొకటి సో దాని తర్వాత జరిగింది ఎన్ని ఏమైపోతుంది ఇట్ ఇస్ ఆల్ అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరోనా అంటారు ఇంక దానికి అండ్ అది పోనీ పార్టీ పరంగా అనుకుంటే ఆలోచన గారు అంకుల్ వాళ్ళ విజయ కాంగ్రెస్ మ్యాన్ పోనీ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేట్లని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు అండ్ వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తిరిగిన ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఉన్నప్పుడు ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు హీ అప్రిషియేషన్ హీ రెస్పెక్షన్ ఎందుకంటే నేను నా మాకు ఈ రోజు నుంచి కాదు రేవంత్ రెడ్డి గారు లైక్ ఐ నో హిమ్ చాలా కాలం తెలుసు అండ్ ఆల్వేస్ హీ ట్రాప్స్ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ రాణాస్తో సహా ఆ జూబ్లీ హిల్స్ ఏరియాలో తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి వీళ్ళందరికీ అంతే ఇదేమి ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ ఆఫ్ డిప్యూటీ కాన్ మైకా సిస్టమ్ విల్ టేక్ ఓవర్ అది కొట్టేయాలనుకున్న వాళ్ళ జరగదు అంత తేలిక అది అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్టివ్గా ఆలోచించాల్సింది చేయటం లోపల అది గొడ్డుతో పోయేది ఈరోజు గొడ్డ